అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో అయితే రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండవ విడత ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు తాజాగా ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేసింది. మరి నిన్నటి రోజున వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మనకు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతూ అధికారులకు ఈ సూచనలు అయితే చేయడం జరిగింది. మరి నెల పంతొమ్మిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గ పర్యటనలో భాగంగా అక్కడే మనకు అధికారులు మరియు ప్రజాప్రతినిధులు ఆ రైతులతో మనకు కలిసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక ముందుగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన నిధులను ప్రధాని మోదీ గారు విడుదల చేస్తారు. తర్వాత ఇక్కడ రాష్ట్రంలో మన వైఎస్ఆర్ కడప జిల్లాలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఈ యొక్క నిధులను అయితే అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. మొత్తం కూడా మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి ఏడు వేల రూపాయలు రావడానికంటే ముందు ప్రభుత్వం ఇక్కడ ఎంతమంది రైతులను అర్హుల జాబితాలోకి తీసుకొచ్చింది, మరి ఎంతమంది రైతులకు ఈ యొక్క డబ్బులు జమ అవుతున్నాయి, అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా, మరి అర్హతలు ఏంటి అనర్హతలు ఏంటి అనే వివరాలన్నింటినీ కూడా మరొకసారి ఫైనల్గా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనకు ఈరోజు విడుదలయ్యేటువంటి అంటే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదలయ్యేటువంటి ఈ యొక్క డబ్బులు అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి ఈరోజు మధ్యాహ్నం ఎవరికి జమ అవుతున్నాయి, ఎవరికి జమ కావట్లేదు అంటే మనకు రెండు గంటల నుంచి కూడా జమ అవుతాయి డబ్బులు, గుర్తుపెట్టుకోండి. ప్రధాని మోదీ గారు రెండు గంటలకి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేస్తారు. అదే టైంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్ కడపలో ఈ యొక్క డబ్బులు అనేది మనకు వైఎస్ఆర్ జిల్లాలో కమలాపురం నియోజకవర్గంలో ఆయన విడుదల చేయడం జరుగుతుంది. మరి జాబితాలో మీరు పేరు చెక్ చేసుకున్నారా లేదా, మరి ఎంతమంది రైతులకు ఈసారి డబ్బులు వస్తున్నాయి, మరి అర్హతలు ఏంటి అనర్హతలు ఏంటి, మరి పనులన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మరొకసారి మీకు నేనైతే గుర్తు చేస్తాను. ఇక ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసేయండి. దయ దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి, ఎందుకంటే చాలామంది కొత్తవారు కానీ పాతవారు కానీ చూసి వెళ్ళిపోతున్నారు తప్ప ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ను మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగానే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూస్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో ఏ విధంగా అయితే రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వచ్చిందో అదే విధంగా ఇక్కడ రెండో విడతలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయబోతోంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొకసారి కొత్త అర్హుల జాబితా విడుదల చేసి మనకు ఇన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు విడుదల చేస్తున్నామని చెప్పేసి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకుంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ప్రభుత్వం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది. ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు సార్లు ఇస్తామని చెప్పింది. అంటే పిఎం కిసాన్ ఏ విధంగా మూడు సార్లు ఇస్తారో అదేవిధంగా అన్నదాత సుఖీభవాను కూడా మూడు సార్లు ఇస్తామన్నారు. మరి అది కూడా ప్రధాని మోదీ గారు ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు వేస్తారో అదే రోజున అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వేస్తామన్నారు. గత నెలలో అంటే గత ఆగస్టు నెలలో ప్రధాని మోదీ గారు వారణాసి పర్యటనలో భాగంగా ఆయన పిఎం కిసాన్ ఇరవై ఇరవై విడత నిధులను అయితే విడుదల చేశారు రెండు వేల రూపాయలను. మరి అదే రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ ఐదు వేలను అయితే విడుదల చేశారు, దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి. మరి ఎక్కువ మంది అర్హులు ఉన్నా కానీ ఇక్కడ కేవలం నలభై ఏడు లక్షల మందికి మాత్రమే వేయడం జరిగింది. అంటే నలభై ఆరు లక్షల మందికి మాత్రమే వేశారు తొలి విడత డబ్బులు. తొలి విడత డబ్బులు అనేది ఏ విధంగా జమ అయిందో అదే విధంగా ఇప్పుడు రెండో విడత డబ్బులను మనకు ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు ప్రధాని మోదీ గారు ఈ యొక్క పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. తర్వాత మనకు అన్నదాత సుఖీభవ రెండో విడతను వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేస్తారని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మొత్తానికి ఈసారి ఎంతమంది రైతులకు వేస్తున్నారని చూస్తే ముఖ్యంగా ఇక్కడ చూస్తే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో పథకం కింద అంటే రెండో విడత కింద నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతులకు ప్రయోజనం అయితే చేకూరనుందని ప్రభుత్వం అయితే ప్రకటించేసిందండి. కాబట్టి నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతులకు మాత్రమే ఇస్తారు. తొలి విడతలో నలభై ఆరు లక్షల మందికి ఇచ్చారు. ఇప్పుడు నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఒక అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. మరి ముఖ్యంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం వాటా రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి వస్తున్నాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మూడు వేల డెబ్బై ఏడు కోట్ల రూపాయలను ఈసారి మళ్ళీ కూడా ప్రభుత్వం అయితే మనకు జమ చేయబోతుంది రైతుల ఖాతాల్లోకి. మరి సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి మీరు రెడీ అయిపోండి. ఈ డబ్బులను మీకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి కాసేపట్లో మధ్యాహ్నం రెండు గంటలకు ప్రధాని మోదీ గారు విడుదల చేసిన వెంటనే ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క ఐదు వేల రూపాయలను ఆయన విడుదల చేయడం జరుగుతుంది. మరి మామూలుగా రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దానికి అనుగుణంగానే ఇప్పుడు కౌలు రైతులకు కూడా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తుంది. కౌలు రైతులకు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. మిగిలినటువంటి రైతులకు అంటే తొలి విడతలో డబ్బులు పడినటువంటి రైతులకైతే ఏడు వేలు, తొలి విడతలో డబ్బులు పడకుండా ఉంటే కనుక తొలి విడత ఏడు వేలు, అలాగే ఇప్పుడు రెండో విడత ఏడు వేలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు అందించాలని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. మరి కాసేపట్లో ఈ పథకం ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడైనా సరే ప్రతి రైతన్నా కూడా మీరు ఖచ్చితంగా ఈ నాలుగు పనులు చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సమయం ఉంది కాబట్టి ఈ వీడియో చూడు చూసేదానికి మీకు సమయం ఉంటుంది, ఆ డబ్బులు పడడానికి సమయం ఉంటుంది కాబట్టి మీరు వెంటనే కూడా ఆ వెబ్లాండ్లో మీ భూమి వివరాలు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ నాలుగు పనులను మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఈ నాలుగు పనులు కూడా వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రం ద్వారా కానీ మీ సేవ ద్వారా కానీ ఈ వీటి ద్వారా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీకు కన్ఫామ్గా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మేము చేసుకున్నాం ఆల్రెడీ, మాకు ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేసేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకున్న తర్వాత ఫైనల్గా నేను గతంలో చెప్పినట్లు అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. మరి ఏపీలో ఉన్న రైతులంతా కూడా అన్నదాత పథకంలో చెక్ చేసుకోవాలి, అలాగే పిఎం కిసాన్ పథకంలో కూడా చెక్ చేసుకోవాలి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డు అంటే మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ కార్డు నెంబరు ఎంటర్ చేయాలి. అక్కడ మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా క్యాప్చా ఉంటుందో క్యాప్చా ఎంటర్ చేస్తే అక్కడ డీటెయిల్స్ వస్తాయి. అక్కడ డీటెయిల్స్ వస్తే కనుక మీకు అర్హులు అని చెప్పి అర్థం. లేదా నో డేటా ఫౌండ్ అని వచ్చినా, V I A forwarded to M R O, eKYC not done అని చెప్పి ఇట్లా ఏదైనా వచ్చినా కానీ మీరు అర్హులు కాదని అర్థం. మరి ఆ కారణాలను మీరు సర్చ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్గా ఈరోజు మరి కాసేపట్లో డబ్బులు పడుతున్నాయి కాబట్టి వెంటనే కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏ రైతు కూడా మన ఏపీలో నలభై ఆరు లక్షల అరవై రెండు వేల తొమ్మిది వందల నాలుగు మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఒకసారి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి అంతేకాకుండా ఈ అన్నదాత సుఖీభవ జాబితాలోనే కాకుండా ఈ పిఎం కిసాన్ జాబితాలో కూడా మీకు డబ్బులు వస్తాయి రావో తెలుసుకోవాలి. మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేయండి. బెనిఫిషరీ స్టేటస్ కూడా ఉంది. బెనిఫిషరీ స్టేటస్ అనేది పని చేయట్లేదు, నేను చెక్ చేశాను.
మరి బెనిఫిషరీ లిస్ట్ మాత్రమే పనిచేస్తుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి ఆ లిస్ట్లో మీ పేరుందా లేదా తెలుసుకోండి. మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుందనేది కూడా అక్కడ తెలుస్తుంది. దాని ప్రకారం కనుక మీరు చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు వస్తాయి. అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత ఐదు వేల రూపాయలు వస్తాయి. మొత్తం కూడా మరొకసారి ఏడు వేల రూపాయలు వస్తాయి. రెండు వేరువేరుగా పడతాయి డబ్బులు, కలిపి డబ్బులు పడవు, గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు వేసినట్లు మెసేజ్ ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు వేసినట్లు మెసేజ్ వస్తుంది. కాబట్టి రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ ఏదైనా లిస్ట్లో తేడా ఉన్నా, లిస్ట్లో పేరు లేకపోయినా మళ్ళీ కూడా మీరు సెర్చ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. వెంటనే కూడా మీరు సెర్చ్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేలు వచ్చేస్తే, మరి కౌలు రైతులకైతే పద్నాలుగు వేలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మరి ఇదంతా కూడా అయిపోయిన తర్వాత, అంటే ఈ పథకం నిధులు జమ అయిపోయిన తర్వాత పంట నష్టపరిహారం డబ్బులు కూడా రాబోతున్నాయి. అంటే ఇటీవల మనకు చాలామంది రైతులు అయితే నష్టపోయారు. ఆ నష్టపోయినటువంటి రైతుల జాబితాను ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఇంతమంది రైతులు నష్టపోయారు అనేసి హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలను ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత ముగిసిన తర్వాత ఇక్కడ హెక్టారుకు ప్రభుత్వం మనకి ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున. మరి దీనిపైన కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద తొలి విడతలో ఏ విధంగా మీరు ఏడు వేల రూపాయలు తీసుకున్నారు, అదేవిధంగా ఇక్కడ రెండో విడతలో కూడా ఏడు వేల రూపాయలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా అప్డేట్ చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ పథకం విడుదలైపోయిన తర్వాత మీకు డబ్బులు పడకపోయినా, లేకపోతే మీకు ఏ కారణం చేత డబ్బులు పడలేదు, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీకు ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు జమ అయిపోవాలి, మరి లేదా నలభై ఎనిమిది గంటల్లో జమ అయిపోవాలి. మరి జమ కాలేదంటే మీకు ఏదో ఒక ప్రాబ్లం ఉన్నట్లు. మరి మా ఈ పేమెంట్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలనే వివరాలతో కూడినటువంటి మరొక వీడియో అయితే మీకోసం వస్తుంది రేపు, ఖచ్చితంగా చూడండి. ఈ యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి క్లియర్ చేసుకుంటే మీకు డబ్బులు ఎలా జమ అవుతాయో చెప్తాను. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మరి కాసేపట్లో ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నారు. రెడీగా ఉండండి, డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోండి.